ఎలక్షన్స్ దగ్గర పడే కొద్దీ ఆంధ్రప్రదేశ్లో సర్వేలు అనేవి విపరీతంగా బయటకు వస్తున్నాయి. ఎన్నికల ముంగిట సరిగ్గా ఐదు రోజులు ఉంది ఎలక్షన్కి. ఈ టైంలో బయటకు వచ్చినటువంటి ఒక సర్వేకి లగడపాటి రాజగోపాల్ సర్వే ఇదే అంటూ కూడా ఇంటర్నెట్లో బాగా వార్తలు వస్తున్నాయి. అయితే నేను ఇదేం అఫీషియల్గా కన్ఫర్మ్ చేయట్లే, ఆయన వల్లే వచ్చింది ఆయనదే అని. బట్ నెట్లో మాత్రం ఆయన పేరు మీద ఒక సర్వే బాగా వైరల్ అవుతుంది. జస్ట్ ఆ విషయాన్ని మీకు చెప్పడానికి నేను తెలియజేస్తున్నాను. మేబీ ఆయన కాదు అని ఆయన ఏమైనా ప్రకటన చేస్తే వెంటనే మేము ఈ వీడియోని డిలీట్ చేస్తాము. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వచ్చిన ఒక కొత్త సర్వే ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్ అవుతుంది. ఈ సర్వే లగడపాటి రాజగోపాల్ పేరు మీద వస్తుంది. అట్లాగే ఇదే సర్వే అంటే ఈయన టీం చేసినటువంటి సర్వే గతంలో మొన్న తెలంగాణ ఎన్నికల్ ఎన్నికల్లో కానీ కర్ణాటక ఎన్నికల్లో కానీ కరెక్ట్గానే ప్రిడిక్ట్ చేశారు అంటున్నారు. అయితే గత ఎన్నికల్లో లగడపాటి సర్వే కంప్లీట్గా రాంగ్ అయిన సంగతి మనకు తెలిసిందే. సో ఈ నేపథ్యంలో ఈ సర్వే చెప్తున్నటువంటి సమాధానాలు అంటే జిల్లా వ్యాప్తిగా నేను చెప్పే చెప్పడానికి ట్రై చేస్తా. సో శ్రీకాకుళం జిల్లాకు గాను ఆరు tdp గెలవబోతోందని, వైసీపీ సున్నా గెలవబోతోందని, నాలుగు స్థానాల్లో టైట్ ఫైట్ ఉంటుందని చెప్తున్నారు. విజయనగరంలో ఒకటి కూటమి, మూడు వైసీపీ, ఐదు టైట్ ఫైట్ ఉంటుందని, విశాఖపట్నంలో ఏడు tdp, ఒకటి వైసీపీ, మిగతా ఏడులో టఫ్ ఫైట్ ఉంటుందని, ఈస్ట్ గోదావరి జిల్లాలో పదకొండు tdp గెలుస్తుందని, మూడు వైసీపీ గెలుస్తుందని, ఐదు టఫ్ ఫైట్ ఉంటుందని, వెస్ట్ గోదావరి జిల్లాలో ఏడు tdp కి వస్తే మూడు వైసీపీ పార్టీకి వచ్చి ఐదుకి టఫ్ ఫైట్ ఉంటుందని, కృష్ణా జిల్లాలో పదహారుకు గాను ఆరు tdp, ఐదు వైసీపీ, ఐదు టఫ్ ఫైట్ ఉంటుందని, గుంటూరు జిల్లాలో ఏడు tdp కూటమికి, ఐదు వైసీపీ పార్టీకి ఐదు టఫ్ ఫైట్ ఉంటుందని, ప్రకాశం జిల్లాలో ఆరు tdp కి, ఐదు వైసీపీకి రెండు టఫ్ ఫైట్ ఉంటుందని, నెల్లూరులో పదికి గాను మూడు tdp, రెండు వైసీపీకి ఐదు టఫ్ ఫైట్ ఉంటుందని, కడపలో పదికి గాను రెండు tdp కూటమికి, రెండు వైసీపీకి ఏకంగా ఆరు టఫ్ ఫైట్ ఉంటుందని, కర్నూలు జిల్లాలో పద్నాలుగులో ఆరు tdp గ్యారంటీ కొడుతుందని, ఆరు వైసీపీ గ్యారంటీ కొడుతుందని, రెండు టఫ్ ఫైట్ ఉంటుందని, అనంతపురంలో ఏడు ఏడు కూటమి గెలుచుకుంటుందని, నాలుగు వైసీపీ గెలుస్తుందని, మూడు టఫ్ ఫైట్ ఉంటుందని, చిత్తూరు జిల్లాలో ఆరు tdp కూటమి గెలిస్తే నాలుగు వైసీపీ గెలుస్తుందని, నాలుగు టఫ్ ఫైట్ ఉండేటువంటి పరిస్థితి ఉందనేటువంటి మాటలు ఈ యొక్క సర్వే మనకు చెప్తోంది. ఓవరాల్గా చూసుకుంటే మీకు ఈ సర్వే చెప్తున్న దాని ప్రకారం, మరి ఇది లగడపాటి సర్వేనా ఆయన పేరు మీద వైరల్ అవుతున్న సర్వేనా మనకు తెలియదు, కానీ న్యూస్ వచ్చింది కాబట్టి వెంటనే నేను రిలీజ్ చేయదలుచుకున్నా. నూట పద్దెనిమిది స్థానాలు కూటమి గెలవబోతోందని, యాభై ఏడు స్థానాలు వైసీపీ పార్టీ గెలవబోతోంది అనేటువంటి మాటలు వినిపిస్తున్నాయి. ఇందులో మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా అరవై తొమ్మిది స్థానాలు గెలవబోతోందని, అయితే ఇరవై టఫ్ ఫైట్ ఉంటుందని, అట్లాగే జనసేన ఎనిమిది స్థానాలు ఖచ్చితంగా గెలుస్తుందని, ఎనిమిది టఫ్ ఫైట్ ఉంటుందని, బీజేపీ మూడు స్థానాలు క్లియర్గా గెలుస్తుందని, ఒక స్థానంలో ఎడ్జ్ ఉంటుందని, మొత్తం మీద నాలుగు స్థానాల్లో గెలుస్తుందని అంచనా వేస్తుంది ఈ యొక్క సర్వే. అయితే అసలు ఆ సర్వే పక్కన పెడితే ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారు? కూటమికి వంద లేదా జగన్కి డెబ్బై ఐదు, లేదా జగన్కి వంద, లేదా కూటమికి డెబ్బై ఐదు, ఇట్లా మీరు అనుకునేటువంటి నెంబర్ని కామెంట్ చేయండి. రేపు పొద్దున ఏమైందంటే జూన్ నాలుగు రిజల్ట్స్ వచ్చాక మనం ఒకసారి వీడియోని మళ్ళీ రీపోస్ట్ చేద్దాం. అప్పుడు మీరు చెప్పింది కరెక్టా కాదా అనేది మనకి కామెంట్స్లో చూసుకుంటే రేపు పొద్దున మీ కామెంట్ మీరే చూసుకోవచ్చు. నెల పోయాక ఎంత ఒక నెల రోజుల్లో వచ్చేస్తాయి ఎలక్షన్స్ రిజల్ట్స్. కాబట్టి కామెంట్ అయితే కంపల్సరీ చేయండి, కూటమికి ఇన్ని, జగన్ పార్టీకి ఇన్ని, అట్లా మీరు కనుక కామెంట్ చేస్తే దానివల్ల ఏమైందంటే మీరు రేపొద్దున మీరే చెక్ చేసుకోవచ్చు మనకి ఎవరు కరెక్ట్గా చెప్పగలిగారని. అట్లాగే కాస్త టైం ఉంటే మీకు రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు తక్కువ మంది ఉంటారు. ఒక వెయ్యి మంది చూస్తే అందులో పది ఇరవై మందికే రాజకీయ పరిజ్ఞానం ఉంటుంది. వాళ్ళు మాత్రం కంపల్సరీ కామెంట్ చేయండి, రాజకీయ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి ఏపీలో, ఎవరికి కూటమికి ఉందా ఎడ్జ్, జగన్కు ఉందా, ఉంటే ఎందువల్ల ఉంది అనేది కూడా కంపల్సరీ కామెంట్ చేయండి.